దేశ రాజకీయాల్లో మీకు జ్ఞాపకం చేస్తున్నాను నేను ఎంత పవర్ఫుల్లో మల్లికార్జున స్వామి అమ్మవారి పవర్ ఎంతనో. ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్ళిన తర్వాతనే బీహార్ ఎన్నికలు జరిగాయి. బీహార్లో స్వీప్ అయిపోయింది. మరి కూటమి పార్టీలు ఎన్డీఏ అక్కడ స్వీప్ చేసింది. అపోజిషన్ వాళ్ళు పూర్తిగా ఇంకా ఏం చెప్పాలంటే మన రాయలసీమ భాషలో గబ్బు పట్టిపోయారు వాళ్ళు. దాంట్లో ప్రధానమైన కారణం ఈ రాహుల్ గాంధీ. మరి రాహుల్ గాంధీ యొక్క పిల్ల చేష్టలు అనుకోండి, లేకుంటే మెచ్యూరిటీ, వయసు ఏమో దాదాపుగా యాభై ఆరు సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా యువకుడిని యువకుడిని అని టీ షర్ట్ వేసుకొని ఆ యువకుడు అనేటటువంటి నిరూపించుకోవాలని పార్లమెంటుకు టీ షర్టే చేసుకొని రండి, ఎవరు మీకు లిబర్టీ ఉంది దాని మీద కాదు, కానీ మనకు ఒక డెకోరం ఉంది, మనకు కూడాను ఒక పద్ధతి పెట్టుకున్నాం మనం ఈ దేశంలో, ఒక డీసెన్సీ మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. పాడు చేసి పెట్టాడు రాజకీయాన్ని ఈ దేశంలో. ఇది బుద్ధి లేకుండా పాకిస్తాను ఆర్మీని పొగుడతాడు, ఇండియన్ ఆర్మీని క్రిటిసైజ్ చేస్తాడు. ఇంతకంటే పాపము, ఇంతకంటే తప్పిదం ఇంకా ఏమన్నా ఉందా? ఇది అనొచ్చు, మనం సులభంగా అనొచ్చు. వర్డ్ ఏమనంటే దేశం దేశ ద్రోహులుగా మిగిలి మిగిలిపోతారు మీరు అనొచ్చు. అటువంటి వ్యవహారాలు ఆపరేషన్ సింధూర్ అని టెర్రరిస్టులు పెహల్గాంలో ఇది అయిపోయిన తర్వాత ఆ పెహల్గాము పర్యవసానంగా ఆపరేషన్ సింధూర్ అని చేసి అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపులన్నింటినీ కూడా ధ్వంసం చేస్తే లేదు, జరగలేదు, అది ఫేక్. ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవరు వీళ్ళకు ఓటేసి ఎవరు వేస్తారు ఓటు? ఓటు చోరీ అనేది ఇప్పుడు తెలంగాణలో, కర్ణాటకలో మీరే ఉన్నారు, హిమాచల్ ప్రదేశ్లో మీరే ఉన్నారు, ఎట్లా వచ్చినారు మీరు అధికారానికి ఓటు చోరీ అయితే? ఇలా దీని సమాధానాలు లేవు. ఊరికే తిరిగేది ఓటు చోరీ, టీ షర్ట్ వేసుకునేది, తిరుగుకుంటా పోయేది, ఎవరినో జొత చేసుకునేది. ఈ బుడావుడులో కొంతమందికి ఏదో డబ్బులు తెచ్చి పెడతారు, ఇంత బాగా దండిగుండే, దానికోసం ఆయనతో జత కట్టేది. వానితో జత కొట్టిన వాడల్లా ఇనుపపాదం అది. నేను చెప్తున్నాను, నేను ఐరన్ లెగ్ అంటారు దాన్ని. రాహుల్ గాంధీ అంటే ఈ దేశంలో రాజకీయాలలో ఐరన్ లెగ్ అది. ఆ ఐరన్ లెగ్ ఎవరిని గెలిపించదు అది. అతను ఉన్నంత వరకు మన మోడీ గారిదే గోల్డెన్ హ్యాండ్. అంతకు తప్పితే ఏమి లేదు. అది ఐరన్ లెగ్, ఇది గోల్డెన్ హ్యాండ్. మాట్లాడుతున్న దాని.